This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. నా మనసంతా నీవై ఎపిసోడ్ నెంబర్ 267. ఇంటికి వచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను చూసి షాక్ అవుతున్న మైథిలి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలా 2 రోజుల తర్వాత కళ్యాణ్, సూర్య, భరద్వాజ్ గారి దంపతులకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి వస్తారు. మళ్ళీ మేము వచ్చేసరికి ఈసారి మీరిద్దరు ముగ్గురు కావాలి సూర్య, అంటే మమ్మల్ని నాయనమ్మ తాతయ్యని చేయాలి అంటాడు భరద్వాజ్ గారు. సూర్య ఒక చిన్న నవ్వు నవ్వి, మీ కోడలు దయ తరిస్తే ఖచ్చితంగా ముగ్గురం అయ్యి మిమ్మల్ని నాయనమ్మ తాతయ్యని చేస్తాం సార్ అంటాడు. కళ్యాణ్ అది విని క్రాంతి ఇంకా సూర్యకి దగ్గర కాకపోవడం గురించి కాస్త బాధపడుతుంటాడు. క్రాంతి నీ మీద అంత తొందరగా దయ చూపించడానికి నువ్వు ఆ పరశురామ్ కంపెనీలో క్రాంతికి తక్కువ చుక్కలు చూపించావా? నీ మాటల్లో మీ స్టోరీ వింటే మాకే బాధగా అనిపిస్తుంది. ఇక క్రాంతికి ఎలా ఉండి ఉండాలి అంటుంది లక్ష్మి గారు. అది నిజమే మేడం, నా వల్ల క్రాంతి చాలా బాధపడింది అంటాడు సూర్య బాధపడుతూ. త్వరలో క్రాంతి నేను అర్థం చేసుకుంటుందిలే సూర్య, వరి అవ్వకు అంటాడు కళ్యాణ్. ఈలోపు ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపిస్తుంటే ఇక మేం బయలుదేరుతాం కళ్యాణ్, బాయ్ సూర్య అంటాడు భరద్వాజ్ గారు. అలా కాసేపటికి ఆ దంపతులు సెండ్ ఆఫ్ ఇచ్చి కళ్యాణ్ సూర్య కారులో వస్తుంటారు. అసలు ఇంట్లో క్రాంతి నీతో ఎలా ఉంటుంది సూర్య అని అడుగుతాడు కళ్యాణ్. నిజం చెప్పాలంటే దాదాపు నాతో కోపంగానే ఉంటుంది. కానీ నాకేదైనా చిన్న సమస్య వచ్చిందనుకోండి, నాకంటే ఎక్కువ తనే బాధపడుతుంది అంటాడు సూర్య డ్రైవ్ చేస్తూ. అంటే క్రాంతి మనసులో నువ్వున్నట్టే కదా అంటాడు కళ్యాణ్. ఇప్పుడిప్పుడే తన మనసులోకి మళ్ళీ దూరిపోతున్నాను అంటాడు సూర్య కాస్త నవ్వుతూ. ఆ మాటకి కళ్యాణ్ కూడా నవ్వుతూ, అసలు క్రాంతి ఇంకా నీకు దూరంగా ఉండటానికి తనకున్న సమస్య ఏంటి అని అడుగుతాడు. ఆ జెస్సీ మమ్మల్ని కలవకుండా పెద్ద స్కెచ్ వేసింది కళ్యాణ్ గారు. జెస్సీ వేసిన స్కెచ్కి క్రాంతి నా మీద నమ్మకం కోల్పోయింది అంటాడు. అవునా, ఇంతకీ ఏంటి ఆ స్కెచ్ అని అడుగుతాడు కళ్యాణ్. ఆ స్కెచ్ ఏంటో తెలిస్తే మీరు ఆ జెస్సీని మామూలుగా వదలరేమో. ఇప్పటికే ఆ పరశురామ్ జెస్సీ మీ మీద పీక లోతు ద్వేషం పెంచుకుని ఉన్నారు. నేను ఈ విషయం చెప్పి మళ్ళీ మీరు వాళ్ళ మీదకి గొడవకు వెళ్తే లేనిపోని ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి.
అందుకే మా భార్యాభర్తల మధ్య నెలకొన్న మనస్పర్ధలు మా ప్రేమతోనే దూరం కావాలని చూస్తున్నాను అంటాడు సూర్య. నువ్వు చెప్పిన మాటల ప్రకారం ఆ జెస్సీ మీ ఇద్దరి మధ్య దూరం పెంచడానికి ఏదో గట్టి ప్లాన్ వేసిందన్నమాట అంటాడు కళ్యాణ్. అవును, ఆ ప్లాన్లో క్రాంతి కొట్టుకుపోయి నా మీద నమ్మకం పోగొట్టుకుంటుంది. అయినా క్రాంతికి మీలాంటి వారు ఒకరు చెప్తే నన్ను నమ్మి నాతో కలిసి కాపురం చేయటం కాదు, తనకు తానుగా నాకు దగ్గర కావాలని ఎదురు చూస్తున్నాను. త్వరలో ఇద్దరం కలుస్తామని నమ్మకం అయితే నాకుంది అంటాడు సూర్య డ్రైవ్ చేస్తూ. సూర్య మాటలు విని కళ్యాణ్ దీర్ఘంగా ఆలోచిస్తుంటాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఆఫీసులో ఉన్న సూర్య ఎదురుగా ఉన్న జెస్సీ మీద కోపంతో ఫైర్ అవుతూ, నీకు ఒక్క వర్క్ కూడా కరెక్ట్గా చేయటం తెలీదా? అసలు ఆఫీస్ వర్క్లో మినిమం నాలెడ్జ్ కూడా లేని నువ్వు నాకు పిఏగా అంటే నేను వర్క్లో ఎంత స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుందో తెలుసా అంటూ ముందు ఉన్న ఫైల్ని తన దగ్గరికి విసిరినట్టుగా వేస్తాడు. ఏమైంది సార్, అన్నీ కరెక్ట్గా చేశాను కదా అంటుంది జెస్సీ. నువ్వు చేసిన మిస్టేక్స్ అన్నీ రౌండప్ చేసి పెట్టాను, ఒకసారి ఫైల్ ఓపెన్ చేసి చూసుకో అంటాడు సీరియస్గా. ఆ తిట్లకి కంగారు పడుతూ ఫైల్ ఓపెన్ చేస్తుంది. మిస్టేక్స్ అన్నీ గ్రీన్ పెన్తో రౌండప్ చేసి కనిపిస్తుంటాయి. చేసిన వర్క్లో సగానికి పైగా మిస్టేక్స్ రౌండప్ చేసి కనిపిస్తుంటే దేవుడా ఇన్ని తప్పులు చేశానా అని అనుకుంటుంది. ఇప్పుడైనా అర్థమవుతుందా నువ్వు ఎన్ని మిస్టేక్స్ చేశావో అని అడుగుతాడు. అర్థమవుతుంది సార్ అంటుంది జెస్సీ. నువ్వు ఏం చేస్తావో తెలీదు, ఇవాళ ఆఫీస్ టైం అయిపోయేసరికి నాకు ఫైల్లో ఒక్క మిస్టేక్ కూడా కనపడకుండా క్లియర్ చేసుకుని రావాలి అంటాడు. ఆఫీస్ అయిపోయే టైం అంటే కాకపోవచ్చు సార్, ఏదో విధంగా రేపు కంప్లీట్ చేస్తాను అంటూ సూర్య కోపానికి కంగారు పడుతూనే రిక్వెస్ట్ చేస్తుంది. తొందర అంటే మళ్ళీ మిస్టేక్ చేస్తుందేమో అని అనుకొని సరేలే ముందు వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయి వెళ్ళు అంటూ సీరియస్గా చెప్తాడు. ఓకే సార్ అని చెప్పి జెస్సీ వెళ్తుంటే తనకి క్రాంతి ఎదురుగా వస్తుంది. సూర్య జెస్సీ మీద ఏదో సీరియస్గా ఉన్నాడు అని క్రాంతికి అర్థమవుతుంటే జెస్సీ తనని కోపంగా చూస్తూ ఒక చూపు సూర్యని కూడా చూసి అక్కడి నుంచి వెళ్తుంది. ఏమైంది సూర్య, ఏంటి అంత సీరియస్గా కనిపిస్తున్నావు అని అడుగుతూ క్రాంతి దగ్గరికి వస్తుంది. ఆ జెస్సీతో పెద్ద తలనొప్పిగా ఉంది క్రాంతి, ఒక్క వర్క్ కూడా కరెక్ట్గా చేయడం లేదు, నేను అంత డబల్ చేసుకోవాల్సి వస్తుంది అంటాడు జెస్సీ మీద చిరాకుతో.
తన గురించి మనకు తెలియంది ఏముంది? వర్క్లో అసలు ఎక్స్పీరియన్స్ లేనప్పుడు తను మిస్టేక్ చేయడం సహజమే, కానీ నిదానంగా నేర్చుకుంటుందేమోలే అంటుంది క్రాంతి. సరేలే, లంచ్ టైంలో తన గురించి మాట్లాడుకొని టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, భోజనం చేద్దాం పదా అంటూ ఆ క్యాబిన్కి అటాచ్ చేసి ఉన్న పర్సనల్ డైనింగ్ హాల్లోకి ఇద్దరూ వెళ్తారు. అప్పటి వరకు డోర్ దగ్గర నిలబడి వాళ్ళ మాటలు విన్న జెస్సీ సూర్య మీద కోపం తెచ్చుకుంటూ, నేను ఇక్కడికి వచ్చి వీళ్ళిద్దరి మధ్య పుల్లలు పెట్టి దూరం పెంచాలని నేను అనుకుంటూ ఉంటే ఈ సూర్య వర్క్తో నాకు ఊపిరి పీల్చుకునే సమయం కూడా లేకుండా చేస్తున్నాడు. ఇవాళంతా నిద్ర కాసి వర్క్ చేసినా కూడా రేపటికి అవుతుందనే నమ్మకం నాకు లేదు అని అనుకుంటూ వెళ్తుంది. మైథిలి పాపతో సోఫాలో కూర్చొని పాపని ఆడిస్తూ ఉంటే అటెండర్ యూనిఫామ్లో ఉన్న ఈశ్వర్ లోపలికి వస్తాడు. చెల్లెమ్మ, సార్కి లంచ్ తీసుకెళ్ళడానికి వచ్చాను, క్యారియర్ రెడీ చేశావా అని అడుగుతాడు. రోజు లంచ్ తీసుకెళ్ళడానికి మరో అటెండర్ కదా వచ్చేది, ఇవాళ నువ్వొచ్చావేంటన్నయ్యా అని అడుగుతుంది మైథిలి. ఆ అటెండర్ వేరే వర్క్లో బిజీగా ఉంటే నేను వచ్చానమ్మా అంటాడు ఈశ్వర్ మంచితనం నటిస్తూ. అదే సమయాన ఐశ్వర్య నిలయం ముందు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కారు వచ్చి ఆగుతుంది. గార్డెన్లో ఫుట్బాల్ ఆడుకుంటున్న చెర్రీ ఆ కార్ని చూస్తుంటాడు. అసలు నీ మీద నాకు బాగా కోపం వస్తుంది అన్నయ్య. ఇన్కమ్ ట్యాక్స్ కట్టనివ్వకుండా షేర్లు అంటూ డబ్బు మొత్తం షేర్స్లో పెట్టించావు. ఇంతవరకు ట్యాక్స్ కట్టలేదు. ఈ విషయం కళ్యాణ్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని తిడుతుంది. షేర్లు తగ్గుతాయని నేనైనా ఎందుకు అనుకున్నానమ్మా అంటూ ఎప్పటి డైలాగే చెప్తుంటాడు. కారులో నుంచి ఓ ఐదారుగురు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దిగుతుంటారు. కారు డ్రైవర్ అక్కడే కిల్లీ నములుతూ నిలబడితే మిగతా వాళ్ళందరూ లోపలికి వెళ్తుంటారు. ఎవరు వీళ్ళంతా? ఒకవేళ డాడీకి మమ్మీకి తెలిసిన వాళ్ళేమో అని అనుకుని చెర్రీ ఆడుకుంటూ ఉంటే అందరూ లోపలికి వెళ్తారు. వచ్చిన వాళ్ళని మైథిలి ఆశ్చర్యంగా చూస్తూ ఎవరు మీరు అని అడుగుతుంది. ఈశ్వర్కి వాళ్ళు వస్తారని ముందే తెలుసు కాబట్టి వాళ్ళని మామూలుగా చూస్తుంటాడు. మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళం అంటూ ఐడి కార్డ్ చూపిస్తారు. అది విని మైథిలి షాక్ అవుతుంది. మైథిలి కంటే ఈశ్వర్ వాళ్ళకి దగ్గరగా ఉండడంతో ఈశ్వర్ ఆ కార్డు చూసి, అవునమ్మా, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళే అంటూ కంగారు నటిస్తూ చెప్తాడు. మైథిలి రకరకాల ఎక్స్ప్రెషన్తో టెన్షన్ పడుతుంటే ఈశ్వర్ అది చూసి మనసులో తెగ ఆనందపడుతుంటాడు. రాములమ్మ అక్కడికొచ్చి వాళ్ళు రావటం కంగారుగా చూస్తూ, ముందు కళ్యాణ్ సార్కి ఫోన్ చేయండమ్మా అని అంటుంది. కళ్యాణ్ అనగానే మైథిలి ఇంకా టెన్షన్ పడటం ఈశ్వర్కి అర్థమవుతుంటుంది. ఆలస్యం చేయకుండా కళ్యాణ్ సార్కి ఫోన్ చేయండమ్మా, సార్ వస్తే చూసుకుంటారు అంటూ మళ్ళీ రాములమ్మ చెప్తుంది. సరే అని చెప్పి మైథిలి కాల్ చేయబోతుంటే, ఆగండి మేడం, ఇక్కడ సెర్చ్ జరిగే వరకు ఎవ్వరూ బయటికి కాల్ చేయటానికి వీల్లేదు, ఇది మా ఆర్డర్ అంటాడు అందులో ఒకరు. వాళ్ళ మాటలకు మైథిలి కంగారు పడుతూ, ఒక్కటే ఒక కాల్ చేసుకుంటానండి అని అంటుంది. అసలు చేయటానికి వీల్లేదు మేడం అంటూ మైథిలి దగ్గర, రాములమ్మ దగ్గర, ఈశ్వర్ దగ్గర ఉన్న ఫోన్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. కళ్యాణ్కి ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా మైథిలికి వీలు లేక వచ్చిన వాళ్ళు తనని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఇల్లంతా సోదాలు చేస్తుంటారు. అలా సోదా చేసి కనిపించిన డబ్బుని, నగల్ని, వెండి వస్తువులని, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ని అన్నీ ఒక దగ్గర పెట్టి ఫోటోలు తీసుకుంటూ లెక్కలు రాస్తుంటారు. అదంతా చూస్తున్న మైథిలికి అంతా కంగారుగా చేతులు పిసుక్కుంటూ ఉంటుంది. మైథిలిని అలా చూసి ఈశ్వర్ సంతోషపడుతూ, నిన్నిలా చూడటం కాదు చెల్లెమ్మా, ఆఫీసులో నాకు అటెండర్ పోస్ట్ ఇచ్చి అడ్డమైన చాకరీ చేయించుకుంటున్న నీ మొగుణ్ణి ఇలా టెన్షన్గా చూడాలి అని మనసులో అనుకుంటాడు. దొరికిన నగలు, డబ్బు అన్నీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని తీసుకువెళ్తూ, కళ్యాణ్ సార్ వచ్చాక ఆఫీస్కి వచ్చి కలవమనండి అని చెప్పి ఫోన్స్ తిరిగి ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. మైథిలి అదంతా టెన్షన్గా చూస్తుండగానే వాళ్ళు బయటకొచ్చి తీసుకున్న సొమ్మంతా కారులో పెట్టుకొని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళడం ఆడుకుంటున్న చెర్రీ చూస్తుంటాడు. బావగారికి ఇప్పుడు విషయం చెప్పక తప్పదమ్మా, బావగారికి ఫోన్ చేయి అంటూ ఈశ్వర్ బాధ నటిస్తూ చెప్తుంటాడు. అంతా నీ వల్ల ఈశ్వర్ అంటూ మైథిలి కోపంగా తిట్టి కళ్యాణ్కి ఫోన్ చేస్తుంటుంది. మైథిలి అలా కాల్ చేయబోతుండగా కళ్యాణ్ కారు వచ్చి ఐశ్వర్య నిలయం ముందు ఆగిందని కార్ సౌండ్తో వినపడుతుంది. అదిగో కళ్యాణ్ వచ్చాడు అంటూ మైథిలి బయటికి వెళ్తుంటుంది. మైథిలి వెనక రాములమ్మ కూడా కంగారు పడుతూ వెళ్తుంటే ఈశ్వర్ మాత్రం వాళ్ళ వెనక కన్నింగ్ స్మైల్తో వెళ్తుంటాడు. మైథిలి బయటికి వెళ్ళేసరికి కళ్యాణ్ నవ్వుతూ చెర్రీతో ఫుట్బాల్ ఆడుతుంటాడు. కళ్యాణ్ నవ్వు చూసి ఆ క్షణం మైథిలి బాధపడుతూ కళ్యాణ్ అంటూ దగ్గరికి వస్తుంది.
కళ్యాణ్ దగ్గరికొచ్చిన తను చూస్తూ కొడుకు వైపుకి బాల్ విసిరి, ఏంటి ఎనిమి అంత టెన్షన్గా ఉన్నావు అని అడుగుతాడు. అది కళ్యాణ్, నా వల్ల ఒక మిస్టేక్ జరిగింది. నువ్వు ట్యాక్స్ కట్టమని డబ్బు ఇచ్చావు కదా, ఆ డబ్బుని నేను ట్యాక్స్ పే చేయలేదు అంటుంది. పే చేయలేదా? మరి డబ్బు ఏం చేశావు అని అడుగుతాడు ఆశ్చర్యపోతూ. అది లాభాలు వస్తాయని షేర్ మార్కెట్లో పెట్టాను అని చెప్తుంది. అది విని తన వైపు కోపంగా చూస్తుంటాడు. ఆ కోపానికి భయపడుతూనే, నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి కళ్యాణ్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సోదాలు జరిపారు అంటూ ఉన్న విషయం చెప్తుంది. వాట్ అంటూ కళ్యాణ్ షాక్ అవుతుంటాడు. కళ్యాణ్ అలా షాక్ అవుతుంటే ఈశ్వర్ మనసులో పండగ చేసుకుంటాడు. రాములమ్మ కంగారు పడుతుంటే చెర్రీ మాత్రం అదంతా అర్థం కాక బిత్తర చూపులు చూస్తుంటాడు. మైథిలి ఉన్న విషయమంతా టెన్షన్గా చెప్తుంటే నిన్ను అంటూ కళ్యాణ్ మైథిలిని ఉరిమి చూసి ఛ అని విరక్తిగా అనుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు. అందరూ ఆ టెన్షన్లో ఉండడం చూసి ఎందుకైనా మంచిది, నేను ఇక్కడి నుంచి జారుకోవాలి అని అనుకొని ఈశ్వర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అట్నుంచి ఫోన్ లిఫ్ట్ చేయగానే, hello sir, Aishwarya group of industries CEO కళ్యాణ్ని మాట్లాడుతున్నాను. మీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా ఐశ్వర్య నిలయానికి వచ్చి సోదాలు చేశారంట అని కళ్యాణ్ ఉన్న విషయం చెప్తుంటే, ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, మేము ఎలాంటి సోదాలకి రాలేదు. మీ ఇంటికి వచ్చి సోదాలు జరిపింది ఫేక్ అయి ఉంటారు, వెంటనే రియాక్ట్ అవ్వండి అంటూ అటు నుంచి మాటలు వినిపిస్తుంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఏం జరుగుతుంది? పోయిన డబ్బు, నగలు, డాక్యుమెంట్స్ కళ్యాణ్ సాధించుకుంటాడా? దీని కారణంగా కళ్యాణ్ మైథిలి మధ్య ఎలాంటి సన్నివేశాలు రానున్నాయి? మైథిలి చేసిన మిస్టేక్ని కళ్యాణ్ ఈజీగా వదిలేస్తాడా, లేదంటే తనతో వాదన పడతాడా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thank you for listening.